రుద్ర మాటలకి ఇషిక తట్టుకోలేక నోటి మీద చేతిని అడ్డం పెట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇవాన్ కూడా ఎమోషనల్గా రుద్రని హత్తుకున్నాడు. రుద్ర తన ఎమోషన్ని మాత్రం బయట పెట్టకుండా ఇవాన్ నుంచి దూరం జరిగి మళ్ళీ తన కథని చెప్పటం మొదలుపెట్టాడు. తిన్న తర్వాత అక్కడి నుంచి బయటపడిన మేము ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక దాదాపు నెల రోజులు రోడ్ల మీద పడి ఆకలైనప్పుడు తప్పక ఏదో ఒకటి చేయాలి అనుకున్నా చిన్నపిల్లలుగా నాకు ఎటువంటి పని కూడా దొరకకపోవటంతో ఎప్పట్లా బెగ్గింగ్ చేస్తూనే ఉన్నాను. అలా ఒకరోజు సడన్గా మరో మూట సేమ్ అలాంటి వాళ్లే మమ్మల్ని గుర్తుపట్టి వాళ్లేరా అని అరిచి మా వైపు పరిగెత్తారు. మాకు భయం వేసి మరోసారి పరుగులు తీశాము. సందులు గొంతులు తిరిగి చివరికి ఒక స్లమ్ ఏరియాకి చేరాము. అక్కడ ఒక ముసలవ్వ చూసి లోపలికి వెళ్ళండి అని ఆమె గుడిసెలోకి వెళ్ళింది, తీసుకువెళ్ళి దాచింది. వాళ్ళు మేము కనిపించక వెళ్ళిపోయాక మా పరిస్థితి చూసి ముందుగా ఆవిడ కోసం కాచుకున్న గంజి కాస్త మాకు ఇచ్చింది. నేను ఆవిడికి దండం పెట్టి చాలా కృతజ్ఞతతో ముందు వేణు కడుపు నింపాక పాపకు పాల కోసం ఆల్రెడీ కొంచెం డబ్బులు ఉండటంతో వాటితో పాలు తీసుకువచ్చి ఆద్యకి తాపి నేను ఆకలితో అలానే పడుకున్నాను. ఆ జీవితం అస్సలు నచ్చలేదు నాకు. తర్వాత రోజు నుంచి ఎలాగైనా ఏదో ఒక పని చేసుకోవాలనుకున్నాను. తర్వాత రోజు అవ్వని అడిగితే కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి పరిచయం చేసింది. ఆ రోజు మొదలు ఆద్యని వేణుకి అప్పగించి నేను పనులు చేసుకుంటూ రాత్రి బడులు ఉంటే వేణును కూడా తీసుకువెళ్ళేవాడిని. అలా చదువుకుంటూ కూలి పనితో వచ్చే డబ్బు సరిపోక దొంగతనాలు కూడా చేయటం మొదలుపెట్టాను. తప్పలేదు. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉన్న సమయంలో ఒకరు నాతో అన్నారు, చిన్న పార్సెల్ వాళ్ళు చెప్పిన ప్లేస్లో ఇస్తే చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తుందని, పెద్దగా కష్టం కూడా ఉండదని. అది ఏదో తెలియకుండానే డబ్బు వస్తే చాలు అనుకున్న నేను వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు ఇచ్చే ప్యాకెట్స్ చెప్పిన ప్లేస్లో ఇచ్చేస్తూ చదువుకుంటూ ఉన్నాను. అప్పటికే ఆద్య కూడా స్కూల్కి వెళ్ళే ఏజ్కి రావటంతో తను కూడా వేణుతో కలిసి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తూ కొంచెంలో కొంచెం సంతోషంగా బ్రతుకుతున్న అవ్వ దగ్గరే ఉండిపోయాము. అవ్వ కూడా మమ్మల్ని సొంత మనుషుల్లా చూసుకుంటూ ఉంది. అలా జరుగుతున్న టైంలో సడన్గా అవ్వ చనిపోవటంతో పాటు నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అది కూడా నేను 7th class చదువుతున్నప్పుడు.
ఎందుకు అని అడిగితే డ్రగ్స్ సప్లై చేస్తున్నావంటూ పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు నన్ను. వేణు, ఆద్య వచ్చి ఎంత బ్రతిమలాడినా నన్ను పంపించలేదు. చివరికి మాకు పార్సెల్ ఇచ్చే వ్యక్తి మాట్లాడి నన్ను బయటికి తీసుకురావటమే నేను వాళ్ళ మీద విరుచుకుపడి ఇవన్నీ నాకెందుకు చెప్పలేదు అని అరిచి అప్పటికే ఓపిక కూడా లేకపోవటంతో అలానే పడిపోయాను. వేణు నన్ను తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టాడు. చాలా కోపం వచ్చింది ఈ సమాజం మీద. ఎంత కోపం అంటే చిన్నప్పటి నుంచి పడుతున్న బాధలు నన్ను అసలు మనిషిలా మార్చలేకపోయాయి. ఒకవైపు ఆద్య, మరోవైపు వేణు. ఇవన్నీ సరవ్వాలంటే ముందు మాకు చదువు ముఖ్యం అనుకుని గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ మరోసారి కూలి పనులకి వెళ్తూ ఉన్నాను. అలా రోజులు గడుస్తూ మా 10th కూడా అయిపోయాక ఇంటర్ కాలేజ్లో జాయిన్ అవ్వటమే స్కాలర్షిప్ అంటూ మాలాంటి వాళ్ళకి డబ్బులు లేకుండా ఫ్రీగా చదువు చెప్పిస్తారని, అది కూడా ప్రైవేట్ కాలేజ్లో మంచి కాలేజ్లో చెప్పిస్తారని తెలిసింది. దానికోసం ప్రయత్నించాము. చాలా ఈజీగా వచ్చేసింది. అది ఎలానో కాదు, మీ ద్వారానే అని అనగానే ఇవాన్కి చాలా సంతోషం వేసింది. తన ప్రయత్నం ఫలించి తన కొడుకు జీవితం తన చేతుల ద్వారానే బాగా అయినందుకు. అలా గవర్నమెంట్ కాలేజ్ నుంచి ప్రైవేట్ కాలేజ్కి షిఫ్ట్ అయ్యాక అప్పటికే ఆద్య స్కూలింగ్లోనే ఉండటంతో మేము కాలేజ్లో చదువుకుంటూ ఆద్యని చూసుకుంటూ ఈసారి కూలి పనులు కాకుండా పార్ట్ టైం జాబ్ అంటూ చేసుకుంటూ ఉన్నాను. అలాంటి సమయంలో పరిచయమైంది సమీర. బాగా డబ్బున్న అమ్మాయి అనగానే ఇద్దరి కళ్ళు పెద్దవి చేసి రుద్ర వైపు చూశారు, సమీరా ఎవరన్నట్టు. రుద్ర చిన్నగా నవ్వుతూ, నా జీవితాన్ని మలుపు తిప్పిన అమ్మాయి, ఆడవాళ్ళంటేనే అసహ్యం పుట్టేలా చేసిన అమ్మాయి ఈ సమీర. తనకి నాకు పెద్దగా గొడవలు లేవు, కానీ నా జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకొని దాదాపు ఒక 6 నెలలు ఒక ఆట బొమ్మలా ఆడుకున్న అమ్మాయి అని అనగానే ఇవాన్ ఈషిక కళ్ళు పెద్దవి చేశారు, నిజమా అన్నట్టు. నిజమే, ఈ అమ్మాయి వల్లే నాకు పెళ్లి మీద, ప్రేమ మీద, అన్నిటి మీద నమ్మకం పోయింది. బలవంతంగా తన పంతం కొద్దీ నా జీవితంలోకి వచ్చింది. సమీర నేను చదువుకుంటున్న జూనియర్ కాలేజ్లోనే తను కూడా చదువుకుంటుంది. బాగా డబ్బున్న అమ్మాయి. తన ఫ్రెండ్స్ నా మీద బెట్ వేశారు. నేను ఎవరి వైపు చూడకుండా నా పని నేను మాత్రమే చేసుకుంటున్నానని నన్ను డిస్టర్బ్ చేసి I love you చెప్పించుకుంటే తను గ్రేట్ అన్నట్టు.
ఆ మాత్రం దానికి నా ఫీలింగ్స్తో ఆడుకోవాలని నాకు దగ్గరయ్యింది. మొదట నేను దూరం పెట్టినా కావాలని దగ్గరై స్నేహం చేసి దానిని ఒక రకంగా ఇష్టం వరకు తీసుకువెళ్ళి ప్రేమగా మారే దశలో ఉండగా తన అసలు బండారం బయటపడింది అని ఆవేశంగా అన్నాడు రుద్ర. అసలేమైంది రుద్ర? ఆ సమీర ఎవరు అని ఇవాన్ తన కోపాన్ని మనసులో దాచి నార్మల్గా అడిగితే రుద్ర ఆవేశంగా బడాబాబు కూతురు, పొగరు బలుపు అన్నీ ఉన్న అమ్మాయి అని ఆవేశంగా చెప్పి, అది నాతో స్నేహ అంటూ మాయ మాటలు చెప్పి నాకు ఏ ప్రేమ అవసరం లేదు, నా చెల్లి వేణు మాత్రమే కావాలి అని చెప్పినా సరే వెంటపడి వేధించి మరి ఫ్రెండ్షిప్ చేసి చివరికి తన ఫ్రెండ్స్ ముందు నన్ను వెర్రోడిని చేసింది. ఇందులో బెటర్ ఏంటంటే నేను దాని మాయకి లొంగకుండా ప్రేమించలేదు అని ఆవేశంగా చెప్తూ ఉంటే ఇషిక కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. తన కొడుకు జీవితంలో ఇంత ట్రాజెడీ జరగటం వల్లనే తను ఇంత కఠినంగా మారిపోయాడు అని. ఆ అమ్మాయి ఎవరు నాన్న అని ఇవాన్ కోపంగా అడిగితే అది అనవసరం. ఆ తర్వాత ఆ అమ్మాయి వల్లే నేను లైఫ్ మీద కసి పెంచుకున్నాను. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ చేసేంత మనీ లేకపోవడంతో గవర్నమెంట్ కాలేజ్లో డిగ్రీ జాయిన్ అవ్వాలనుకునే లోపు మరోసారి మీదే స్కాలర్షిప్ కింద ఫ్రీగా ప్రైవేట్ కాలేజ్లో సీట్ దొరికింది. అలా కంటిన్యూస్గా మాకు చదువుకున్నన్ని రోజులు ఫీజు అంతా వాళ్ళే కడతామని మరీ చెప్పారు. చాలా సంతోషం వేసింది. నా వెనకే వేణు కూడా వచ్చాడు. ఇద్దరం కలిసి గవర్నమెంట్ కాలేజ్ కాకుండా నార్మల్ కాలేజ్లోనే జాయిన్ అయ్యాము. ఇక ఎవ్వరినీ నమ్మలేదు. నేను వేణు తప్ప ఎవరు అవసరం లేదన్నట్టే ఉన్నాము. ఎవరు పలకరించాలని ప్రయత్నించిన ఆఖరికి టీచర్స్ అయినా సరే అవసరానికి తప్ప పెద్దగా మాట్లాడేవాడిని కాదు. ఫ్రెండ్షిప్ చేయటానికి వస్తే నాకెవరు అవసరం లేదన్నట్టు బిహేవ్ చేసేవాడిని. ఎంతైనా అనాథని కదా, అనాథకి ఇంత పొగరేంటి అని నన్ను చూసి చిరాకు పడేవాళ్ళు. అది కూడా పట్టించుకోలేదు నేను. నా ఆలోచన మొత్తం నా గోల్ మీదే పెట్టుకున్నాను. డిగ్రీ కంప్లీట్ అవ్వగానే సివిల్స్ కోసం ట్రై చేస్తున్న నాకు ఎదురు దెబ్బలా ఆ డ్రగ్ కేసు ఉండటం వలన నేను గవర్నమెంట్ జాబ్కి సెట్ అవ్వనని తేల్చి చెప్పేశారు. ఎంత కోపం ఎంత బాధ వచ్చాయంటే నా చేత ఆ పని చేయించిన వారిని చంపేయాలనిపించింది.
మరోసారి హంతకుడన్న నిందపడినా పర్వాలేదనిపించింది. అప్పటికే ఆద్య ఇంటర్కి వచ్చేసింది. నాకు ఇక వేరే ఆప్షన్ లేక ఎంబీఏ జాయిన్ అయ్యాను. జాయిన్ అయినా కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూ మనీని ఆద్య కోసమే సేవ్ చేస్తూ వచ్చాను. ఎంబీఏ తర్వాత జాబ్ చెయ్యాలనిపించలేదు. ఒకటి కింద పనిచేస్తూ వాడి మాటలు వింటూ వాడి కింద మాటలు పడటం కంటే నాకంటూ ఓన్ బిజినెస్ ఉండటం బెటర్ అనుకున్నాను. సో ఆ వైపుగా అడుగులు వేయాలని లోన్ కోసం ట్రై చేశాను. ముఖ్యంగా బిజినెస్ పెట్టాలంటే ఏదైనా ట్రెండీగా ఉండాలి, మన టాలెంట్ అందులో కనిపించాలి అనుకున్నాను. దానికోసం సెర్చింగ్ చేస్తున్నప్పుడే నాకు అడ్వర్టైజ్మెంట్ బిజినెస్ బాగా నచ్చింది. సో అటువైపుగా ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ తీసుకున్నాక అప్పుడు బిజినెస్ కోసం లోన్ అడిగితే షూరిటీ సైన్ అడిగారు. నా వెనక ముందు ఎవరైనా ఉంటే కదా షూరిటీ ఇవ్వటానికి నా మొహానికి. అందుకని లేదని చెప్పాను. కుదరదని చెప్పారు. వాళ్ళు దాదాపు 6 నెలల పాటు వాళ్ళ వెనక తిరిగితే నా పట్టుదల గమనించిన మేనేజర్ ఆయన షూరిటీ మీదే లోన్ వచ్చేలా చేశారు. ఆయనకి నేను ఇప్పటికీ రుణపడిపోయాను. అలా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఆద్య ఇంజనీరింగ్కి వచ్చేసింది. బిజినెస్ స్టార్ట్ చేశాక ఇక నాకు వేరే ధ్యాస లేదన్నట్టు వేణు నేను ఆద్య కోసం కావలసినంత సంపాదించాలని పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడ్డాను. దాని ఫలితమే అప్పుడే స్టార్ట్ చేసిన బిజినెస్ అయినా మంచి పేరు తెచ్చుకోవటం. ఆ తర్వాత వచ్చిన డబ్బులతో ముందు లోన్ అమౌంట్ చెల్లించాక విల్లా కొన్నాను. అది కూడా తక్కువ రేట్కి సెకండ్ హ్యాండ్ది కావటం వలన. అలాంటి సమయంలోనే మీ మేనకోడలితో పరిచయం, తనతో నా పెళ్ళి, మీరే నా తల్లిదండ్రుల నిజం అన్నీ తెలిసి నన్ను ఇదిగో ఇక్కడ నిలబెట్టాయి అని అన్నాడు రుద్ర. రుద్ర మాటలకి ఎంతో బాధపడిన ఇషిక ఏడుస్తూ నాకన్నా ఎన్ని కష్టాలు పడ్డావురా అంటూ గుండెలకి హత్తుకుంటే రుద్ర ఇషిక చుట్టూ చేతిని వేసి కళ్ళు మూసుకుని తను గడిచిన జీవితం మొత్తం గుర్తుకు వస్తుంటే ఆ ఒక్క విషయం చెప్పనందుకు బాధగా ఉన్నా చెప్పకుండా ఉండటమే మంచిదనుకుని సైలెంట్గా ఉన్నాడు. ఇంతేనా ఇషాన్, ఇంకేమైనా ఉన్నాయా అని ఇవాన్ అడిగితే రుద్ర సూటిగా ఇవాన్ వైపు ఒక చూపు చూశాడు. ఇవాన్ సైడ్ స్మైల్తో నాకన్నీ తెలుసు అని అనగానే రుద్ర కొంచెం కలవరపడ్డాడు. కానీ పట్టించుకోకుండా ఇషిక చుట్టూ చేతిని వేసి మొదటిసారి తల్లి ప్రేమని అనుభూతి చెందుతూ ఇప్పుడు నేను బాగున్నాను అని అన్నాడు. కానీ అమ్మ అని మాత్రం పిలవలేదు. ఆ పిలుపుకి ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నా కన్నా ఇప్పటికైనా మమ్మల్ని నమ్ము, నన్ను అమ్మ అని పిలవవా కన్నా, నీ పిలుపు కోసం ఎంతో ఎదురు చూస్తున్నారా అంటే రుద్ర ఇషిక నుంచి దూరం జరిగి, నాకు ఇంకొంచెం సమయం కావాలి. జరిగిన దాంట్లో మీ తప్పు లేకపోవచ్చు, కానీ నిర్లక్ష్యం అయితే ఉంది కదా, ఆ నిర్లక్ష్యానికి మూల్యం కూడా చెల్లించాలి అని అన్నాడు సీరియస్గా. ఇవాన్ మాత్రం ఇషికతో, లోపల ఉన్న అక్షిత్ అమ్మగారిని ఒకసారి చూసి కుదిరితే నీ కోపం కూడా తీర్చేసుకొని రా ఇషు అని చెప్పగానే అప్పుడు గుర్తుకు వచ్చినట్టు, అవును వాళ్ళిద్దరి సంగతి తేల్చాలి, నా కన్నాని ఇన్ని కష్టాలు పెట్టిన వాళ్ళని ఊరికే వదిలేస్తానా అని ఆవేశంగా లోపలికి వెళ్ళింది. ఇషిక వెళ్ళటమే ఇవాన్ రుద్ర చేతిని పట్టుకుని, ఎందుకు అది కూడా చెప్పలేదు అని అడిగితే రుద్ర పేలవంగా నవ్వుతూ, ఎందుకు ఆవిడ దృష్టిలో నేను ఒక చేతకాని వెధవలా నిలబడటానికా అని అన్నాడు సీరియస్గా. ఇంకా నీకు అర్థం కాలేదరా మీ అమ్మ గురించి? ఎందుకు అలా ఆలోచిస్తావు ఇషాన్? మీ అమ్మ ఈ ప్రపంచంలో కల్లా the best mummy తెలుసా? కనీసం తన ప్రేమనైనా అనుభవించు, అప్పుడే కదా తనేంటో నీకు తెలిసేది. ఊరికే ఒకరిని గురించి తక్కువగా అనుకుంటారు, తక్కువ చేస్తారు అనుకుంటూ నీలో నువ్వే నలిగిపోతూ నీ మీద ప్రాణం పెట్టుకున్న వాళ్ళని కూడా బాధ పెడుతున్నావు. అది అర్థమవుతుందా నీకు అని అరిచాడు. అవునా, ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం. అంత ప్రాణం ఇచ్చే వాళ్ళే అయితే నేను పెరిగి కంపెనీ పెట్టేంత వరకు నన్ను కనుక్కోలేకపోయినా మీ చేతకాని తనాన్ని ఏమనాలి అని వెటకారంగా అడిగాడు. ఇవాన్ చురుగ్గా రుద్ర వైపు చూస్తూ, ఆపు ఇషాన్, నేను ఆల్రెడీ నా సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ముక్కు మొహం తెలియని నీ గురించి ఎక్కడ వెతకాలి, ఏమని వెతకాలి? పేరు ఊరు కూడా తెలియదు. అదంత ఈజీ అనుకున్నావా? ఇంకా బెటర్ అనుకో. శక్తి ద్వారా నీ విషయం నాకు తెలిసింది. ఓ మర్చిపోయా, శక్తికి సమీర గురించి తెలిస్తే ఎలా ఉంటుందంటావు అని అనగానే రుద్ర యాటిట్యూడ్గా ఒక లుక్ విసిరి, చెప్తే చెప్పుకోండి, ఇక్కడ దానికి భయపడే వాళ్ళు ఎవరూ లేరు అని అనటం ఆలస్యం. వాళ్ళ ఎదురుగా నిలబడింది శక్తి చాలా కోపంగా. లోపలికి వెళ్ళిన ఇషికకి అప్పటికి కూడా ఫస్ట్ ఎయిడ్ చేయక ఓల్ని ఒక చీర కొంగు కట్టుకుని రక్తాన్ని ఆపుకుంటూ ఏడుస్తున్న అక్షిత్ అమ్మగారిని చూడగానే తన కొడుకు పడిన బాధలన్నీ కళ్ళ ముందు ఒక్కొక్కటిగా కనిపిస్తూ ఉంటే ఆవిడ మీద విపరీతమైన కోపం, అసహ్యం కలుగుతూ ఉంటే పెద్ద పెద్ద అడుగులతో ఆవిడని చేరి చాక్ పుచ్చుకున్న దగ్గర భుజం దగ్గర వేళ్ళని గట్టిగా ఒత్తేస్తూ ఉంటే ఆవిడ ఆర్తనాదం ఆ రూమ్ అంతా వినిపించింది. ఇషికలో అంత కోపం మొదటిసారి చూడటంతో అక్షిత్ అమ్మగారు భయంగా, వదిలే ఇషిక అని అడిగారు.
ఎందుకు వదలాలి? హా, ఎందుకు వదలాలి నిన్ను? నా కొడుకుకి మీరు చేసిన దౌర్భాగ్య పని వల్ల ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా? కనీసం ఊహించగలవా? మీ ఫ్యామిలీ వల్ల మా ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. ఇప్పుడు మా వంతు అంటూ ఆవిడ భుజం నుంచి రక్తం ధారాళంగా కారేలా చేసి, ఈ క్షణం నుంచి నువ్వు క్షణం ఖాళీగా ఉన్నా సరే ఒక పూట భోజనమే దక్కుతుంది. ఇక నీ మొగుడికైతే అది కూడా దక్కదు. నేను నిన్ను మానిటైజ్ చేస్తూనే ఉంటాను. ప్రతిరోజు నీ గురించి అప్డేట్ నాకు వస్తూనే ఉంటుంది. నువ్వు ఒక్క క్షణం ఖాళీగా ఉన్నావని తెలిస్తే మాత్రం ఆ నెక్స్ట్ సెకండ్ సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి. ఈ క్షణం నుంచి నీ జీవితం ఇప్పటికంటే దుర్భరంగా దయనీయంగా మారిపోతుంది. ఎప్పటికీ ఊహించుకోలేవు కనీసం ఇలాంటి జీవితం నీకు వస్తుందని. Let's start your journey, your worst journey అని ఆవేశంగా చెప్పి పనిలో పనిగా ఆవిడ చెంప మీద తన అచ్చుముద్ర పడేలా కొట్టి బయటికి వచ్చింది ఇషిక. ఇంకా తగ్గిన ఆవేశంలో, పైగా ఎక్కువగా కొడితే ఒకేసారి చస్తుందేమోనన్న డౌట్తో తను బయటికి వచ్చేసరికి శక్తి రుద్ర తగువులాడుకోవటం చూసి మొహం బ్లాంక్గా పెట్టి, ఏం జరుగుతుంది ఇక్కడ ఇవాన్ గారు అని అడిగితే ఇవాన్ నవ్వుతూ, ఎంటర్టైన్మెంట్ షో చూడు, ఎంజాయ్ చేయిషు అని అన్నాడు నవ్వుతూ. అసలేం జరిగిందంటే, కాలేజ్కి వెళ్ళిన శక్తికి ఎంత క్లాసెస్ మీద శ్రద్ధ పెట్టాలనిపిస్తున్నా పదే పదే మనసంతా ఒక రకమైన బాధకి అలజడికి గురవుతూ ఎందుకో తెలియని తడబాటు వస్తూ ఉంటే అక్కడ నిలబడలేక రుద్రకి కాల్ చేసింది. అటువైపు రుద్ర ఫోన్లో సైలెంట్లో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయకపోవటం వలన మళ్ళీ మళ్ళీ చేస్తూనే మెసేజ్ కూడా పంపిస్తూ, బావా బాగానే ఉన్నావా? ఎందుకు నాకు బావ బాగున్నా ఎందుకు బాధపడుతున్నట్టు అనిపిస్తుంది? నిజంగానేనా? ఒకసారి బావ దగ్గరికి వెళ్దామా? ఎస్ వెళ్దాం. అనవసరంగా ఆలోచిస్తూ ఇక్కడ కూర్చోవటం ఎందుకు అనుకుని క్లాస్ ఒకటి అయిపోవటమే ఫ్రెండ్స్తో చెప్పి కారులో ఇంటికి బయలుదేరిన శక్తి రుద్ర ఇంటికి వచ్చాడో లేదో అన్న అనుమానంతో నర్మదకి ఫోన్ చేసి, మమ్మీ బావ ఉన్నాడా అని అడిగింది. లేదే, ఇంకా ఇంటికి రాలేదు. మీ అత్తయ్య మావయ్యతో కలిసి బయటికి వెళ్ళాడు కదా, ఎంజాయ్ చేస్తున్నారేమో అని నవ్వుతూ అనగానే శక్తి అనుమానంగా, అంటే ఇంకా ఇంటికి రాలేదా? ఆశ్రమంలోనే ఉన్నారా? ఎందుకు? నాకు తెలియకుండా ఏమైనా జరుగుతుందా అనుకుంటూ ఆశ్రమానికి వెళ్ళింది. తను లోపలికి వెళ్ళేసరికి ఇవాన్తో గొడవ పడుతూ ఉన్నాడు రుద్ర.
అది చూసి శక్తి పళ్ళు కొరుకుతూ, ఇక్కడ నేను బావ కోసం పిచ్చిదానిలా కాల్ మీద కాల్ చేస్తుంటే బావ ఇక్కడ మావయ్యతో గొడవ పడుతున్నాడా అనుకుంటూ తన ఫోన్ ఒకసారి చూసుకుంది. తను చేసిన కాల్స్కి మెసేజెస్కి రిప్లై రాకపోవడంతో కోపంగా వెళ్ళి రుద్ర ఎదురుగా నిలబడింది. అప్పుడు వినిపించింది ఈ సమీరా అన్న పేరు. Thank you for listening and please like, share, comment and subscribe.